ప్రేక్షకులందరికీ నమస్కారం ఇరవై నాలుగు సంవత్సరం జూలై పద్నాలుగవ తేదీ నుండి జూలై ఇరవై తేదీ వరకు గల మేష మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కనిపిస్తున్నా మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు ఇక వివరాల్లోకి వెళ్తే రాశి వారికి ఈ వారం మీ గురించి మరియు మీ మనస్సును సాధ్యమైనంత వరకు విశ్రాంతి తీసుకోవడానికి ఆకర్షణలకి ఎలాంటి ప్రమాదాలకి దూరంగా ఉండాలని సలహా ఇస్తారు అందువల్ల సరైన పెట్టుబడి ద్వారా పొందగలుగుతారు మీ వ్యక్తిగత జీవితంలో ఈ వారం పూర్వ రహస్యాన్ని బహిర్గతం చేయడం మీరు కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది అటువంటి పరిస్థితుల్లో ఒక రహస్యం తెరవడానికి వేచి ఉండడానికి బదులుగా మీరు మీ తప్పును గుర్తించి ఇతరులతో పంచుకోవడం మంచిది ఈ వారం అనేక శుభగ్రహాల ప్రభావంతో మీకు సంకల్ప శక్తి బలోపేతం అవుతుంది దీని సహాయంతో మీరు మీ వృత్తి జీవితంలో కొత్త విజయాన్ని సాధించగలుగుతారు ఈ సమయంలో మీరు ఇలాంటి అనేక అవకాశాలని పొందబోతున్నారు ఈ సహాయంతో కెరీర్ పరంగా మీ రాశి చక్రం యొక్క యజమానులకి ఈ సమయం చాలా సంతోషంగా ఉంటుంది ఈ వారం గాడ్స్ ఆఫ్ ది విజ్డమ్ చాలా మంది కష్టపడి పనిచేసే విద్యార్థులకి ఫలాల్ని ఇవ్వడం ద్వారా విజయం సాధించడానికి కృషి చేస్తోంది అదే సమయంలో పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులకి కూడా అదృష్టం లభిస్తుంది చంద్రునికి సంబంధించి పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం వ్యక్తి పరిస్థితులను ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టవచ్చు మరియు బాధింపవచ్చు మరియు మీ ఆరోగ్యాన్ని కూడా చేయవచ్చు చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి రెండవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ప్రశాంతంగా పెట్టుబడులు పెట్టాలి మీ జీవితంలో లాభం మరియు పురోగతిని పొందాలి ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం రోజున రాహు గ్రహం కోసం యాగహవనం చేయండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదిహేనవ తేదీ చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి గారి కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనాశ